శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి అక్టోబర్ నెల మాస ఫలితాలు తెలుసుకుందాం. ఏదైనా మీనరాశి వారికి ఈ నెలలో కొన్ని ప్రధానమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. ముఖ్యంగా రాశ్యాధిపతి గురువు ప్రస్తుతం చతుర్థ స్థాన సంచారం చేస్తూ అటు దశమ భావాన్ని కూడా యాక్టివేట్ చేయడం వల్ల కొంతవరకు వృత్తిపరమైనటువంటి అభివృద్ధి ఉన్నప్పటికీ కూడా రాశి యందు శనిగ్రహ సంచారం చాలా వరకు జాతకుడికి ఎంత ప్రయత్నం చేసినా ముందుకు వెళ్ళలేకపోతూ ఉంటాడు. అంటే ఒక పది అడుగులు వేస్తూ ఉంటే తొమ్మిది అడుగులు కిందకి జారినట్టు జరుగుతూ ఉంటుంది. ఏ ప్రయత్నం కూడా నెరవేరదు. ఏ ప్రయత్నం చేద్దామన్నా ఏదో ఒక లోటు కనబడుతూ ఉంటుంది. కామన్గా జన్మశని జరుగుతున్నప్పుడు వ్యక్తిగతంగా అది మీకు మీ కుటుంబం మీద కూడా దాని ప్రభావం చూపుతూ ఉంటుంది. అలాగే చిన్నపిల్లల లాంటి వాళ్ళకి జరిగినప్పుడు వాళ్ళ తల్లిగారి మీద ప్రభావం కూడా చూపిస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఈ గురుగ్రహం ఎప్పుడైతే మనకి ఈ అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున టెంపరీగా అయినా కర్కాటక రాశిలోకి ఉచ్చస్థానంలోకి ప్రవేశిస్తాడు. అది జలతత్వ రాశి అయింది. మీనరాశి కూడా జలతత్వ రాశి, అలాగే వృశ్చిక రాశి. అంటే గురువు ఎప్పుడైతే ఇక్కడికి వచ్చాడో కర్కాటకంలోకి ఆటోమేటిక్గా తొమ్మిదవ దృష్టితో మరి మీనరాశిని వీక్షిస్తాడు. టెక్నికల్గా గురువు చూసిన మీనరాశిలో ఉన్నట్టుగానే మీరు భావించి ఆ ఫలితాలు మనం ప్రయత్నపూర్వకంగా సాధించవచ్చు. అంటే ఇప్పుడు కొంతవరకు ఈ జన్మశని ప్రభావం కొంతవరకు శాంతించి గురుగ్రహ ప్రభావంతో మీ యొక్క నడవడిక అన్నీ మారుతూ ఉంటాయి. అంటే కొన్ని బలహీనతల నుంచి బయటపడతారు. విద్యార్థులు చదువు మీద ఆసక్తి పెడతా ఉంటారు. ఏదైనా తల్లిగారి ఆరోగ్యం బాగుపడుతుంది. మొత్తం మీద గురువు మిమ్మల్ని మంచి మార్గంలో పెట్టి కొంతవరకు అభివృద్ధి వైపు నడిపిస్తూ ఉంటాడు. సో అలాగే మరి ఐదులో ఉన్నటువంటి గురువు పదకొండు వీక్షిస్తుంటాడు. ఒక విధంగా అది మకర రాశి కూడా శనికి స్వక్షేత్రం అవటం వల్ల ఆ విధంగా చూసినా సరే మీకు ఆదాయం పెరుగుతూ ఉంటుంది. అది పూర్వపుణ్యం వల్ల అయితేనే, మీలో ఉన్నటువంటి టాలెంట్ వల్ల అయితేనే కంపల్సరిగా మీకు ఆదాయం పెరుగుతూ ఉంటుంది. అంటే మంచి వనరుల ద్వారా ఆదాయం పెరుగుతూ ఉంటుంది. మొత్తం మీద గతంతో పోల్చుకుంటే అక్టోబర్ పద్దెనిమిది నుంచి సంపూర్ణంగా మీ లైఫ్ టర్న్ ఇచ్చుకొని ఒక కొత్త ఆలోచనలతో, కొత్త అలవాట్లతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇంకా ప్రస్తుతం ఈ కుజగ్రహం కూడా ఈ నెలలో మీకు ప్రారంభంలో అష్టమ స్థానంలో ఉంటున్నాడు. అంటే ధనాధిపతి అష్టమ స్థానం అన్నది ఒక విధంగా ఆకస్మిక లాభాన్ని ఇస్తూ ఉంటుంది. కొన్ని విషయాల్లో వివాహ సంబంధించిన విషయాల్లో కొన్ని చికాకులు, ఒకేసారి ధనం రావడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు, ఏదైనా కుజుడిచ్చే ఫలితం కొద్దిగా ఘర్షణ వాతావరణంతో కూడుకొని ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ పరస్పర విభేదాలు, కుటుంబ సభ్యుల మధ్య తగాదాలు ఇవన్నీ కొంతవరకు వచ్చినప్పుడు కూడా వీటన్నిటికీ ఈ గురుగ్రహం మీకు మరి బయటపడవేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా మీకు ఈ నెల పద్దెనిమిదో తారీఖు తర్వాత చాలా విషయాల్లో మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే మీకు ప్రస్తుతం పన్నెండో స్థానంలో ఉన్నటువంటి రాహు ప్రభావం వల్ల చెడు సలహాలు ఇచ్చేవాళ్ళు, మిమ్మల్ని చెడు మార్గంలో నడిపించేవాళ్ళు, అంటే వాళ్ళు స్వలాభం కోసం మిమ్మల్ని పాడు చేసే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అది మీరు కంపల్సరీగా గమనించవలసి ఉంటుంది. అంటే ఇప్పటిదాకా రాశిలో శనిగ్రహం ఉన్నాడు కాబట్టి సరే వాళ్ళు ఏది చెప్పినా కూడా దానికి మీరు వెళ్ళటం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అంటే ఈ కొద్దిగా మైనస్ బలహీనతలు ఇవి కామనం. ఇప్పుడు గురువు యొక్క ప్రభావం వల్ల వాటి నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళని మీరు కొంత దూరం పెట్టడం కానీ, వాళ్ళు ఏదన్నా వాళ్ళ అవసరాలకి మిమ్మల్ని ఉపయోగించుకోవాలనే ప్రయత్నం చెప్పినప్పుడు అది కంపల్సరీగా మీరు దాన్ని బయటపడాలి. అంటే సహజంగా ఈ మీనరాశి వారికి ఇతరుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఏదో ఒక బలహీనత అంతరంగంగా ఉంటుంది, దానికి ఎవరో ఒకరు దాన్ని వాడుకునే ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి ఇది ఇంకా మీకు ఈ మొగమాటం, ఈ మంచితనం, ఎవడేమనుకుంటాడో ఇవన్నీ కంపల్సరీగా విడిచిపెడితే తప్ప ప్రస్తుతం ప్రస్తుతం ఉన్న స్థితి నుంచి మీరు బయటపడాలంటే కంపల్సరీగా కొన్ని బలహీనతల నుంచి బయటపడాలి, కొందరు వ్యక్తుల చేతుల నుంచి బయటపడాలి, కొంత నిర్మోహమాటంగా వ్యవహరిస్తేనే ఆటోమేటిక్గా ఈ సక్సెస్ అయితేనే, మంచి పేరైతేనే ఇవన్నీ కూడా రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఏదైనా గ్రహాలు అనుకూలించినప్పుడు దానికి మీరు కూడా అనుకూలిస్తే కంపల్సరిగా ఇప్పుడున్న స్థితి నుంచి బయటపడే అవకాశం ఉన్నది. బట్ ఏదైనా మీ ప్రయత్నం మీది, అనుకూలత గ్రహాలది, బట్ ఏదైనా మీ యొక్క లైఫ్ టర్న్ ఇచ్చుకొని మళ్ళా మార్పు రావడానికి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంటుంది ఇప్పుడు. ఎందుకంటే మరి ఈ గురుగ్రహం కొద్ది రోజుల పాటే ఈ కర్కాటక రాశిలో ఉండి అక్కడే వక్రించి మళ్ళీ బ్యాక్ వెళ్ళడం జరుగుతుంది. ఈ లోపులోనే మీరు సరిపెట్టుకుంటే, సరి చేసుకుంటే మళ్ళా అదే కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. మనం గోచార ఫలితాలు తెలుసుకునే ప్రయత్నంలో కేవలం మీ యొక్క చంద్రుడి యొక్క స్థితిని ఆధారంగా తీసుకుని మాత్రమే మిగతా గ్రహాలు సంచారాన్ని మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. ఇందులో చెప్పిన ఫలితాలు చాలా వరకు జరగచ్చు, జరగకపోవచ్చు. అయితే ఎలాగైతే చంద్రుడి యొక్క రాశి ఉంటుందో మిగతా రాశుల మీద కూడా, అంటే బుధుడు, శుక్రుడు ఈ రాశుల వారి మీద కూడా ఈ గ్రహాలు మారినప్పుడు దాని ప్రభావం కనబడుతూ ఉంటుంది. ఉదాహరణకి మీ జన్మజాతకంలో శుక్రగ్రహం ఉన్న చోటికి గురుగ్రహం వచ్చినా, గురుగ్రహ వీక్షణ ఉన్న వివాహం కంపల్సరీగా జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు జన్మజాతకంలో శనిగ్రహం ఉన్న రాశిలోకి గురుగ్రహం వచ్చినా, గురుగ్రహం చూసినా మీకు ఉద్యోగం రావడం అన్నది జరుగుతూ ఉంటుంది. అలాగే బుధుడు ఉన్న రాశిని గురువు చూసినా, గురువు దా ఆ గ్రహం మీద సంచారం చేసినా విద్యలో అభివృద్ధి కలుగుతుంది, స్థిరాస్తి కొనుక్కునే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. అలాగే కేతువు కేతువు ఉన్న స్థానంలోకి శని వచ్చినప్పుడు ఉద్యోగం పోవడం జరుగుతూ ఉంటుంది. రాహు ఉన్న స్థానంలోకి శని వచ్చినప్పుడు ఉద్యోగపరమైన అభివృద్ధి, టెక్నికల్ డెవలప్మెంట్ జరుగుతూ ఉంటుంది. అలాగే కుజుడు కుజుడు ఉన్న రాశిలోకి శని వచ్చినప్పుడు ఉద్యోగం పోవడం కానీ, అన్నదమ్ములతో విభేదాలు, ఈ ప్రమాదాలు లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే రవి ఉన్న స్థానంలోకి శని వచ్చినప్పుడు తండ్రి గారికి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అలాగే మీ సంతానం విషయంలో ఇబ్బంది పడవలసి ఉంటుంది. ఇలాగా ప్రతి గ్రహం మీద ఈ గోచార ప్రభావం ఉంటుంది. అందువలన సంపూర్ణంగా తెలుసుకునే అనుకున్నవారు, ప్రాథమిక జ్ఞానం ఉన్నవాళ్ళు వాళ్ళకి వాళ్ళు తెలుసుకోవచ్చు. లేనప్పుడు కొద్దిగా అనుభవం ఉన్న జ్యోతిష్కుని సంప్రదించి ఏదైతే గ్రహం పాపగ్రహాల చేత ఇబ్బంది పడుతుందో ఆ గ్రహానికి మీరు పరిహారం చేసుకోవడం వల్ల ఖచ్చితమైనటువంటి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏ పరిహారానికన్నా గోసేవ చేయడం వల్ల కానీ, గోవుకి సరైనటువంటి అంటే మంచి ఆహారాన్ని అందించడం వల్ల, అలాగే గోక్షీరంతో మీ ఇష్టదైవానికి అంటే ఎక్కువగా అన్నిటికీ శివుడే కాబట్టి శివుడికి అభిషేకం చేయడం వల్ల చాలా ఎక్కువ ఫలితాన్ని తొందరగా మనం పొందవచ్చు. అయితే ఎక్కువగా ఉద్యోగపరమైన సమస్య ఉన్న, వివాహపరమైన సమస్య ఉన్న, పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా రాణించలేకపోతున్నా గోసాల్ అంటే గోవులకి పచ్చగడ్డి పెట్టడం వల్ల మీ యొక్క సమస్య పరిష్కారం అవుతూ ఉంటుంది. అంటే కొన్ని పట్టణాల్లో అది దొరకడం కష్టం, కానీ ఏదో విధంగా సేకరించి అంటే ఒకేసారి ఎక్కువ గోవులకి ఈ పచ్చగడ్డిని ఇవ్వాల్సి ఉంటుంది. నామకాహ ఏదో కొద్దిగా పచ్చగడ్డి తెచ్చి ఒక ఆకు పెడితే దాని ఫలితం అయితే కనబడదు. ఎక్కువ గోవులు ఉన్న చోట ఆ గోవులకి అంటే సుమారు ఒక వంద గోవులన్నా ఉండాలి. అటువంటి గోవులకి ఇంచుమించుగా వంద గోవులకి ఈ పచ్చగడ్డిని మీరు మీకు అనుకూలమైన రోజులు అంటే ఏదన్నా సాధన తార, క్షేమతార వచ్చినప్పుడు ఆ గోవులకి ఈ పచ్చగడ్డి ఆహారంగా మీరు తినిపించవచ్చు, లేదంటే మీ సిబ్బందితో ఏదన్నా పెట్టచ్చు. మీరు కామ మీ ప్రజెన్స్ మాత్రం అక్కడ ఉండాలి. ఆ గోవులు అవి తిన్నప్పుడు ఆ కళ్ళలో ఆనందాన్ని మీకు చాలా సంతోషాన్ని కలిగిస్తూ ఉంటుంది. అలాగే మీ ఫలితం, మీ పని కూడా తప్పకుండా నెరవేరుతూ ఉంటుంది. ఏదన్నా పరిహారం మనం చేసుకునే మనకి ఉన్నటువంటి అవకాశాన్ని బట్టి చెయ్యాలి తప్ప ఏదో నామినల్గా ఏదో డొనేషన్ చేయమన్నామని ఏదో పది మందికి భోజనం పెట్టకుండా సాధ్యమైనంత వరకు అది ఒక స్థాయిలో ఉంటేనే ఆ ఫలితం కూడా మీకు రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా కేవలం ఈ గోచార ఫలితాలు చంద్రుడిని బట్టి మాత్రమే చెప్పడం జరుగుతుంది. ప్రతి గ్రహం మీద ప్రతి గ్రహ ప్రభావం ఉంటుంది. అది సంపూర్ణంగా తెలుసుకోవడం వల్ల day to day, month month ఎప్పటికప్పుడు కార్యక్రమాలు మనం చేసుకోవచ్చు. ఏదైనా మన దైవ బలంతో మన జాతకాన్ని మనమే మార్చుకోవచ్చు. స్వస్తి.